హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. Welcome to Annadata Sukhibhava Vijayadurga channel. అంతే, అలా చెప్పుకోవటమేనండి, ఏం ఉండదన్నమాట. అయితే యూట్యూబ్లో కూడా, యూట్యూబ్ గురించి కూడా రెండు విషయాలు చెప్తానండి. ఎంత బాగా నా వీడియో చెయ్యండి, మరి డ్యాన్సులు చేసేటప్పుడు లైక్స్ ఎక్కువ వస్తాయి. మరి పెద్ద వీడియోలు చేస్తే లైక్స్ రావు, వ్యూస్ పెరగవు, సరేనా, సబ్స్క్రైబర్స్ పెరగరు. సరేలే అని షార్ట్ వీడియోస్ చేస్తే అస్సలు కొన్ని అయితే ఇంట్రెస్ట్ లేని వాటికి లైక్ చేస్తారు, కానీ ఇంట్రెస్ట్ ఉన్న వాటికి లైక్ చేయరండి. మంచి మాటలు చెప్పిన వాళ్ళని కూడా పక్కకు తోసేస్తారనమాట. యూట్యూబ్ ప్రపంచం అంతా ఎలా ఉంటుందంటే, లాస్ట్కి వాళ్ళు ఎంతకి దిగజారిపోయినా కూడా యూట్యూబ్లో డబ్బులు వచ్చేదాకా కష్టమేనండి. అంత పోటీ ప్రపంచం దానిలో. సరే, ఆ విషయం అయితే పక్కన పెడదాము. అయితే నేను చెప్పవలసింది ఏంటంటే, వాళ్ళ మంచి టాపిక్ అండి, అందరూ వినండి. ఎందుకంటే మన ఆడవాళ్ళము రెస్ట్ తీసుకోకుండా పనిచేస్తాం. ఒక వయసు వచ్చేటప్పటికి అసలు రెస్టే కావాల్సి వచ్చే టైం వస్తుంది. అలా టైం రాకుండా ఉండాలంటే ప్రతి మనిషి కూడా లేచిన కాడి నుంచి చేయాల్సిన ఏంటో చెప్తాను. అసలు ముందు మనం చేసే పనులు, ఉదయాన్నే లేచి ఇల్లు చిమ్ముకొని, వాకిలు చిమ్ముకొని, ముగ్గులు వేసుకుంటాం, వంట చేసుకుంటాం, టిఫిన్ చేస్తాం, అన్నీ చేస్తాం. స్నానం అవ్వగానే పూజ చేస్తాం. ఇలా ఇక పొద్దున్నే స్నానం చేసి పూజ చేసి వంట చేసి ఏం చేసినా ఇక అది వర్క్. ఎలాగంటే ఒక అలారంలో ముళ్ళులాగా తిరుగుతూ ఉంటాం అన్నమాట. అసలు క్షణం కూడా ఖాళీ ఉంచుకోం. ఉంచుకున్నా ఇలా యూట్యూబులు చేస్తాం. ఎక్కడ మనం రెస్ట్ తీసేసుకుంటున్నామో ఏంటో, మనం ఏమన్నా మన బాడీకి రెస్ట్ ఇచ్చేస్తున్నామేమో అన్న భయం మన ఆడవాళ్ళకి. నిజమేనా? పెద్ద పిచ్చి మనకి. ఇంటి పని తప్ప మన ఆరోగ్యం ఏంటి, మనం ఏంటి అని తెలుసుకునేటప్పటికి మన ఆరోగ్యం మన చేయి దాటిపోతుంది. అవునా? అసలు గమనించుకుంటున్నారా ఎవ్వరు? ఈ కొర్రలు తినండి, మరి అవిసెలు తినండి, మరి లడ్డూలు తినండి, నువ్వులు తినండి, అవి తినండి, ఈ తాగండి, జావ తాగండి, మరి జ్యూస్ తాగండి, క్యారెట్ జ్యూసు, బీట్రూట్ జ్యూసు, ఎన్నో రకాల కీరా జ్యూసు, సొరకాయ జ్యూసు, గుమ్మడికాయ జ్యూసు, ఇన్ని తాగినా కూడా మనం చెయ్యవలసింది ఒకటి ఉందండి. అది మీ అందరికీ నేను చెప్తాను ఫ్రెండ్స్. ఎప్పుడైనా సరే మన ఆరోగ్యంతో పాటు మన పిల్లల ఆరోగ్యం కూడా మనం చూసుకోవాలి.
అట్లాగే వయసుకి సంబంధించినట్టు మర్యాద ఇచ్చి పుచ్చుకోవాలి. అది చిన్నప్పటి నుంచే తల్లిదండ్రులు నేర్పాలి పిల్లలకి. పెద్ద చిన్న అనే గౌరవం కూడా నేర్పాలి. ఇల్లు ఎంత శుభ్రంగా ఉంచుకోండి, దాంతో మన ఆరోగ్యం కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. ఆరోగ్యంగానే ఉండాలి, ఉండేటట్టు ప్రయత్నించాలి. పని ఇవాళ కాకపోతే రేపు చేస్తాం, ఇల్లు ఇవాళ కాకపోతే రేపు శుభ్రం చేస్తాం. ఆరోగ్యం పోతే మనమే చెయ్యాలి కదా, ఎవరు చేస్తారు? ఇప్పుడు పిల్లలు ఉన్నారండి, పెళ్ళిళ్ళు అయిపోయి వెళ్ళిపోతారు. భార్యాభర్తలు ఫస్ట్లో పెళ్ళి ఎట్ట చేసుకుంటారు? ఇద్దరు పిల్లలు పెళ్ళి అవుతుంది, మళ్ళీ వాళ్ళకి ఇద్దరు పుడతారు, వాళ్ళు వెళ్తారు. అప్పుడు ఇద్దరు పిల్లలు మళ్ళీ ఫస్ట్ ఉండే పిల్లలు మళ్ళీ వచ్చేస్తారు, అవునా? అప్పుడు ఏమవుతుంది? ఏజ్ పెరిగిపోద్ది. ఏజ్ పెరిగిపోతుంది కదా, అప్పుడు ఎవరు చూస్తారు మనని? మనం ఒళ్ళంతా ఇంటి పని చేసి గొడ్డులాగా చాకరీ చేసి లేని మైండ్లో పెట్టుకుని గొడవలు పెట్టుకుని పిచ్చి పిచ్చి ఆలోచనలతో మన మైండ్ అంతా ఖరాబ్ చేసుకుంటాం. కొంతమంది పిల్లలు ఉన్నా కూడా, పిల్లలకి సంసార బాధ్యతలు ఉన్నా కూడా, పిల్లలకి పెళ్ళిళ్ళు అవ్వకపోయినా వేరే వాళ్ళ అన్నీ పెట్టుకుని కూడా గొడవలను పెంచుకుంటా లేనిపోయినాయి అట్లా పక్కకు పెట్టేయండి. వాళ్ళందరినీ పక్కన పెట్టేసి మీకేం కావాలి, మీరేం అవ్వాలనుకుంటున్నది ఆలోచించండి. అసలు నేను చెప్పొచ్చేది ఏంటంటే ఫ్రెండ్స్, ముందు ఆరోగ్యమే మహాభాగ్యం. మీరు ఎన్ని ఫ్రూట్స్ అన్నా తినండి, ఎన్నన్నా చెయ్యండి, మెయిన్ మనిషికి యోగా, మెడిటేషను ఇవే ముఖ్యమండి. మైండ్ మనకి చాలా మందికి డిస్టర్బెన్స్ అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఎవరో దాకా ఎందుకండి, మా పిల్లలిద్దరూ వెళ్ళిపోయారు. నేను వాళ్ళకి చేసి చేసి అలవాటు అయిపోయా యంత్రం వల్లే. వాళ్ళు లేకపోయేటప్పటికి సడన్గా అదొక రకమైన మైండ్ డిస్టర్బెన్స్ వచ్చేస్తుంది, అవునా? ఆ డిస్టర్బెన్స్ రాకుండా ఉండాలంటే యోగా, మెడిటేషను చేసుకోవాలి. ఒంటికి వ్యాయామం కావాలి. మోకాళ్ళ నొప్పులు, చేతుల నొప్పులు వీటికి సంబంధించి మనకి చక్కగా యోగా చేసుకోవాలి. మనం కూర్చున్న చాటనే కూర్చుని టీవీలు చూస్తా, ఏదో ఒకటి తింటా చైర్లో కూర్చోటం వల్ల ఎక్కడ ఎక్కడ పట్టేస్తాయండి. టీవీ అతిగా చూస్తాం, ఫోన్ అతిగా చూస్తాం, అలవాటు చేసుకుంటే కళ్ళు పోతాయండి. మన బాడీ అలా మొద్దుగా బానిసగా అయిపోతుంది. జెంట్స్ అయితే పొద్దున్నే తెల్లారుజామున లేచి వాకింగ్కి వెళ్ళండి. చక్కగా మీకు మగపిల్లలు ఉంటే వాళ్ళు మీరు కూడా వాకింగ్కి వెళ్ళొచ్చి స్నానం చేసి రెడీ అయ్యి లంచ్ బాక్స్ రెడీ చేసిద్ది మిస్సెస్, చక్కగా బాక్స్ పట్టుకుని హెల్తీగా వెళ్ళిపోండి. ఇదండి నేను చెప్పవలసింది, చెప్పేది కూడా, నేను పాటించేది కూడా. ఎందుకంటే ఫ్రెండ్స్, ఎన్నన్నా సంపాదించండి, ఆరోగ్యం లేకపోతే ఇవాళ రోజున బతకటం చాలా కష్టం అండి. నేను ఎన్నోసార్లు వీడియోలో మీ అందరికీ చెప్పాను. మరి నా మాటలు మీకు నచ్చితే మీ అందరూ కూడా ఈ యూట్యూబ్ సంగతి అంటారా, సక్సెస్ మీ చేతుల్లో ఉంది, నాదేమీ లేదు. అది భగవంతుడికి కూడా వదిలేశాను. ఒక మంచి మాట నా ఫ్రెండ్స్గా నాకు, నా వాళ్ళకి, నా చుట్టాలకి, నా బంధువులకి అందరికీ నా మాట ఏదన్నా నచ్చితే దీనిలో బాగుంటే మీరు ఉపయోగించుకోండి. ఎంతో సంపాదిస్తారండి, ఎవరో తినిపోతారు ఆ డబ్బులు. ఎన్నో ఆస్తులు కొంటారండి, ఎవరో ఎత్తుకుపోతారు. ఆరోగ్యం మట్టికి ఎవరో తీసుకెళ్ళకూడదంటే మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలి. ప్లీజ్ అందరూ కూడా ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టండి ఫ్రెండ్స్. మీ అందరికీ కూడా చెప్తున్నాను, నేను కూడా శ్రద్ధ పెడతాను. నేను కూడా యోగా చేస్తాను, ఇక నుంచి మెడిటేషన్ చేస్తాను. ఆల్రెడీ చేస్తున్నాను కాబట్టి ఇంత ధైర్యంగా మీ ముందుకు వచ్చి నేను చేసిందే మీకు చెప్తాను, వండిందే చూపిస్తాను, ఉన్న నిజమే మాట్లాడతాను. ఉన్న మాట మాట్లాడితే అందరికీ కోపం అంటారు, కానీ ఉన్న మాట ఎప్పటికైనా నిదానం మీద, నిలకడ మీద తెలుసుద్ది ఫ్రెండ్స్. మీ అందరికీ కూడా నమస్తే. Thank you.